మరి ఏర్పాటు చేశారు. అది దైవదాసులు మరి విజయరావు గారి అన్నయ్య గారి చేతుల మీదుగా మరి ఆవిష్కరి ఓపెన్ చేయవలసిందిగా వారిని కోరుతున్నాం ప్రార్థన చేసి.
చిన్న ప్రార్థన చేసుకుందామండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఘనమైన మీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మీ అనాది సంకల్పములో జగత్తునకు పునాది వేయబడక ముందే మీ ప్రేమ చేత మమ్మల్ని అందరినీ మీ పిల్లలుగా ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. అయినా ప్రభువా, మరి ఈ ప్రాంతంలో JBRC కంభంపాడు పిల్లలు నాయనా ప్రభువా స్త్రీల లేఖనాల పరిశోధన సదస్సు నిర్వహించబోతుండగా తోడుగా ఉండండి. మరి పాంప్లెట్లు ఈరోజు రిలీజ్ చేస్తుండగా కృప తోడుగా ఉంచండి. అనేక మంది చేతుల్లోకి ఇవి వెళ్ళిపోయి ఆయన ప్రభు ఆ సభకు అనేక మంది తరలి రావటానికి నీ కృప చూపమని వేడుకుంటున్నాం. మరి ఆ సభను నిర్వహిస్తున్న మీ ప్రియ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వాక్యోపదేశకులను జ్ఞాపకం చేసుకోండి. విజయవంతంగా కార్యక్రమాన్ని జరిగించవలసిందిగా క్రీస్తు యేసు ఉన్నతమైన నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Claps.
అమ్మాయి, అమ్మ, అమ్మాయి, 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 అమ్మాయి. దివ్యాన్ని కూడా పిలువు. దివ్య, అమ్మా దివ్య, పాంప్లెట్లు అంటే పంచండి. దివ్యాన్ని పాంప్లెట్లు అంటే పంచండి అమ్మా.
The College of Bible Technology Narasaraopet వారి ఆధ్వర్యంలో JBRC కంభంపాలెం వారు నిర్వహించు ఒక్కరోజు స్త్రీల లేఖనాల పరిశోధన సదస్సు. అంశంలో దేవుని మనసు గెలిచిన ఘనురాలు, భస్మమైన పట్టణాలు నేర్పుతున్న పాఠాలు. అలాగే ఆశల సుడిగుండంలో అతివల భక్తి, జీవము గల వానికి తల్లివా, పిల్లలను దేవునిలో పెంచే అమ్మవా అను మరి ఒక్కరోజు లేఖనాల పరిశోధనకు ముఖ్య వాక్యోపదేశకులుగా మరి సహోదరి పి దీవెన శ్రవణ్ కుమార్ గారు ఒంగోలు చెల్లి, అలాగే ఆ, ముఖ్య వాక్యోపదేశకురాలు దైవజనరాలు ఈ శాంతి సంతోష్ గారు సిబిటి మంగళగిరి ప్రిన్సిపాల్ గారు. కాబట్టి దీన్ని నిర్వహించువారు JBRC కంభంపాలెం. ఈ లేఖనాల పరిశోధన సదస్సుకు అవకాశం ఉన్న వాళ్ళందరూ హాజరు కావాలని మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నా. మరి మీ మధ్యకు పాంప్లెట్ వస్తుంది, అందరూ తీసుకోండి. మరొక విషయం ఏంటంటే వచ్చిన మీ అందరకు ఇప్పటి వరకు మా శక్తి లోపం లేకుండా వినియోగింపజేయటం జరిగింది. అలాగే వచ్చిన మీకు మరి మాకు ఉన్న దానిలో ఆహారాన్ని సిద్ధం చేశాం. వచ్చిన మీరందరూ ఆహారాన్ని స్వీకరించి సెలవు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ వచ్చిన మీ అందరికీ.